మహాభారతం - 61 సంజయుడి రాయబారం. ఒకవైపున పాండవులు, మరోవైపున కౌరవులు యుద్ధానికి సంబంధించిన సన్నాహాలు చేసుకుంటూ ఉంటారు. దాంతో ధృతరాష్ట్రుడు చింతాక్రాంతుడవుతాడు. యుద్ధం వద్దని చెబితే దుర్యోధనుడు వినిపించుకోడు. ఒకవేళ యుద్ధమే జరిగితే దుర్యోధనుడి ప్రాణాలకు ప్రమాదం జరుగుతుందేమోననే భయం ఆయనకి ఎంతమాత్రం స్థిమితం లేకుండా చేస్తుంటాయి. తన కుమారుడిని కాపాడుకోవడం కోసం ఏదో ఒకటి చేయాలి, ఏమిటి చేయడం అనే విషయంగా ఆయన పదే పదే ఆలోచన చేస్తాడు. చివరికి సంజయుడిని పిలిపించి తన మనసులోని మాటను అతనికి వివరిస్తాడు. పాండవుల చెంతకు రాయబారిగా సంజయుడిని పంపిస్తాడు. కౌరవుల వైపు నుంచి రాయబారిగా వచ్చిన సంజయుడిని పాండవులు ఎంతో సాదరంగా ఆహ్వానిస్తారు. కౌరవులు రాజ్యంలో భాగం ఇవ్వడానికి సిద్ధంగా లేరుగాని ఆ రాజ్య భాగాన్ని ఆశించి వాళ్లపై యుద్ధం చేయాలనే ఆలోచనను విరమించుకోమని ధృతరాష్ట్రుడి మాటగా సంజయుడు చెబుతాడు. ధృతరాష్ట్రుడు ఆ మాట చెప్పగానే అది అధర్మం అనే విషయాన్ని అక్కడ చెప్పకుండా ఆ విషయాన్ని తీసుకొచ్చి తమకి చెప్పడం ఉచితం కాదని పాండవులు అసహనాన్ని వ్యక్తం చేస్తారు. తమకి రావలసిన రాజ్యభాగాన్ని యుద్ధం ద్వారా గెలిచే దక్కించుకుంటామని చెబుతారు. సంజయుడు తిరిగి వచ్చి చెప్పిన మాటలతో ధృతరాష్ట్రుడు మరింత ఆందోళనకి లోనవుతాడు. ఇక యుద్ధాన్ని ఆపడం ఎవరివలనా కాదని అంటాడు. దుర్యోధనుడు చాలా దూకుడుగా వెళుతున్నాడని, అతన్ని అడ్డగించలేని నిస్సహాయ స్థితిలో తాను ఉన్నానని చెబుతాడు. తన మాటను ధర్మరాజు గౌరవిస్తాడని అనుకుంటే అటునుంచి కూడా యుద్ధమనే మాటే వినిపించిందని కలత చెందుతాడు. భీమార్జునులు ఒక్కటే దుర్యోధనుడిపై విరుచుకుపడుతున్న దృశ్యాలే తన కళ్ల ముందు కదలాడుతున్నాయంటూ వేదన చెందుతాడు. పాండవులతో సమావేశమైన Krishna జరుగుతున్న పరిణామాలను గురించి చర్చిస్తాడు. చూస్తుంటే యుద్ధం తప్పనట్టుగానే కనిపిస్తోంది. కాని చివరిగా ఒకసారి హస్తినాపురం వెళ్లి కౌరవులకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాను. సంధికి అంగీకరిస్తారా? యుద్ధానికే సిద్ధపడతారా అనేది వారి నిర్ణయానికే వదిలేద్దామని Krishna అంటాడు. ఆయన ఎలా చెబితే అలా చేయడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని పాండవులు చెబుతారు. దాంతో రాయబారం చేయడానికి ఉపప్లావ్యం నుంచి బయల్దేరిన Krishna హస్తినాపురం వెళతాడు.